Raptadu సభ సూపర్ సక్సెస్ అయినప్పుడు వీడియో చేస్తే చాలా మంది కమెంట్స్ ఏం పెట్టారంటే, ఈ జనాలంతా జెన్యున్గా వచ్చిన వాళ్ళు కాదు, అందరూ కూడా మొత్తం మనీ తీసుకునో లేకపోతే కొన్ని తాయిలాలు బిర్యానీనో లేకపోతే మందు ఇస్తే వచ్చిన జనాలు అని చెప్పేసి చాలా మంది కమెంట్స్ పెట్టారు. అయితే చాలా మందికి అయితే అడ్రస్ చేయడం జరిగింది. ఎంత మనీ ఇచ్చినా, ఎంత ఎన్ని సదుపాయాలు కల్పించినా ఇంతమంది జనాన్ని సమీకరించడం అనేది ఇంపాసిబుల్ అని చెప్పాను. అయితే అక్కడికి చాలా మంది కమెంట్స్ అయితే చేస్తున్నారు. ఈ రోజు జరిగిన అద్దంకి సభకి మూడు గంటలకు స్టార్ట్ అవుద్ది అనుకుంటే పొద్దున్న ఏడు గంటలకి ఒక పెద్ద ఆవిడ వచ్చి సభ దగ్గర ప్రాంగణంలో ఉంది. అయితే అక్కడ ఉన్న నిర్వాహకులు అడిగారంట, ఏంటమ్మా ఏంటి వచ్చామని అడిగితే, నా మనవడిని చూడడానికి వచ్చానయ్యా, నాకు మనవడు పెన్షన్ ఇస్తున్నాడు, ప్రతి ఫస్ట్ తారీఖు నాకు పెన్షన్ వస్తుంది, నేను నా మనవని చూడడానికి వచ్చాననింది. ఆవిడికి ఎంత డబ్బులు ఇస్తే వచ్చి ఉంటుంది అనేది మీరు చెప్పండి. ప్రాబ్లం ఏంటంటే ఇది గ్రౌండ్ రియాలిటీ. గ్రౌండ్ రియాలిటీలో మీకు పది లక్షలు అనివ్వండి, ఆరు లక్షలు అనివ్వండి, ఐదు లక్షలు అనివ్వండి, ఎంతో కొంత సమీకరణ అయితే చేసి ఉంటారు. ఏ పార్టీ అయినా చేస్తుంది. బస్సెస్తో కార్యకర్తల్ని తరలించడం ఏదో కొంచెం ఎంతవరకు చేయగలుగుతారు తప్ప ఒక పది లక్షల మందిని సమీకరించాలంటే అది ఇంపాసిబుల్ టాస్క్. అది అది ఎవరైనా సరే అటెంప్ట్ చేసి ట్రై చేయొచ్చు కావాలనుకుంటే, అంతమందిని సమీకరించడం అవదు. ఇదే గ్రౌండ్ రియాలిటీ. అంటే అందులో ఒక మీరు ఫిఫ్టీ పర్సెంట్ జనాన్ని వాళ్ళు గ్యాదర్ చేస్తారనుకున్నా ఫిఫ్టీ పర్సెంట్ జెన్యున్గా వచ్చిన వాళ్ళు ఉంటారు. అది అది అర్థం చేసుకోవాలి. అది అర్థం చేసుకున్నప్పుడు గ్రౌండ్ రియాలిటీ అర్థం అవుద్ది. అది అర్థం చేసుకున్నప్పుడు ప్రతిపక్షాలు ఏ లెవెల్లో ఉన్నాయి లేదా అధికార పక్షం గెలుపుకి ఎంత దగ్గరలో ఉందనేది క్లారిటీ వస్తుంది. అది అర్థం కాని రోజులు మనం ఇట్లే కమెంట్స్ చేసుకుంటా గ్రౌండ్ రియాలిటీని తొక్కు పెట్టుకుంటూ పోస్టులు పెట్టుకుంటూ ఉండటమే. ఇవాళ పొద్దున కూడా ఒక ఫోటో చూసా, బేసిక్గా అది వేరే పార్టీకి సంబంధించిన ఒక హ్యాండిల్లో చూశాను. అదేంటంటే ఈ సిద్ధం సభకు సంబంధించిన ఒక ఫోటో పెట్టారు. వై షేప్లో why not one seventy five థీమ్తో ఆ ఫోటో ఉంది, కిందంతా గ్రీన్ మ్యాట్ ఉందన్నమాట. అయితే ఆ ఫోటో సారాంశం ఏంటంటే, ఇదిగో చూడండి, ఈ మీటింగ్ అంతా కూడా గ్రీన్ మ్యాట్ వేస్తారు కాబట్టి అక్కడికి వచ్చిన జనాలంతా కూడా గ్రీన్ స్క్రీన్లో వేస్తున్నారు. ఆ గ్రీన్ స్క్రీన్లో వేసేసి జనాలను చూపించేస్తున్నారు, అక్కడికి ఎవరు రాలేదు, మొత్తం ఖాళీ అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇది బేసిక్గా వాళ్ళని వాళ్ళు సాటిస్ఫై చేసుకోవడానికో లేకపోతే జనాల్ని నమ్మించడానికి చేయడానికి అనుకుంటున్నారో తెలియదు. కానీ ఒకవేళ వాళ్ళని వాళ్ళు సాటిస్ఫై చేసుకోవాలనుకుంటే వెరీ హ్యాపీ. ఎందుకంటే రేపొద్దున రిజల్ట్స్ చూసిన తర్వాత అప్పుడు బాధపడాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఎప్పుడైనా సరే అక్కడ ఒక ఇది జరుగుతుంది అని అంటే అక్కడ జనం వస్తున్నారు అని అంటే మనం అంతకన్నా మంచి ఏం చేయగలగాలి, అంతకన్నా మంచి జనాన్ని ఎట్లా అట్రాక్ట్ చేయాలి, మన సైడ్ ఓట్స్ ఎలా వేయించుకోవాలన్న థాట్ ప్రాసెస్లో ఉండాలి తప్ప అక్కడ నేను కళ్ళు మూసుకుంటాను జనాలే రాలేదు, లేదా వాళ్ళు గ్రీన్ మ్యాట్ పెట్టారు, గ్రాఫిక్స్ యాడ్ చేస్తారంటే అది మనల్ని మనం మోసం చేసుకున్నట్టు అవుద్ది. And at the same time జనాలు మభ్య పెట్టేద్దాం, మనం ఇలా గ్రీన్ స్క్రీన్ జనాలు ఎవరు రాలేదని చెప్పేద్దాం అనుకుంటే అప్పుడున్న పరిస్థితులు లేవు. ఒకప్పుడు అంటే మనం మీడియాలో ఏది రాస్తే అదే, టీవీలో ఏది చూపిస్తే అదే. కానీ ఇప్పుడు ఎలా ఉందంటే అక్కడికి వెళ్ళిన వాళ్ళు పది మంది వీడియోలు తీసి అందరికీ పంపించినా అది ఒక అరగంటలో మొత్తం స్టేట్ అంతా స్ప్రెడ్ అయిపోద్ది. అరే జనాలు నిజంగానే వచ్చారన్న ఇది వస్తుంది. అది లైవ్, ఇంకా అది ఇంకా సోషల్ మీడియాలో అది ఇంకా లైవ్ ప్రూఫ్. ఇప్పుడు వచ్చే లైవ్ వీడియోల కన్నా అండ్ మీడియాను ఒకవేళ మేనేజ్ చేస్తారనుకున్నా, లేదా మన మీడియాలో వేరే వాళ్ళు చూపించకుండా వాళ్ళ మీడియాలో వాళ్ళు చూపించుకుంటున్నారు, ఓ పది నిమిషాలు లేట్ అయింది గ్రాఫిక్స్లో పెట్టారని మనం ఎంత సర్ది చెప్దామని ట్రై చేసినా అక్కడికి వెళ్ళిన ఒక పది లక్షల ఎంతమందిలో ఒక పది మంది వీడియోలు తీసి పది పది మందికి ఫార్వర్డ్ చేసినా అదేదో స్టాలిన్ సినిమాలో ట్రీ స్ట్రక్చర్ ఉంటుంది, అలాగే మొత్తం స్టేట్ అంతా స్ప్రెడ్ అయిపోద్ది. ఒక హాఫ్ అన్ అవర్లోనే సభ స్టార్ట్ అవగానే ఎవడొకడు ఉంటాడు, వాళ్ళ ఇప్పుడు ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు, ఇద్దరు ఒకే పార్టీకి సంబంధించిన ఉంటారు, ఒకడు ఫ్రెండ్ ఒక పార్టీ ఉంటాడు, ఇంకొకటి ఇంకో పార్టీ ఉంటాడు. వీడు వాడికి పంపిస్తాడు, చూడు మేము వచ్చిన సభకి ఎంతమంది జనం వచ్చారు అనేది. అప్పుడు వాళ్ళకి క్లారిటీ వస్తుంది కదా నిజంగా వచ్చారని, అది లైవ్ ప్రూఫ్ ఉంటుంది. అంటే నేను చెప్పే పాయింట్ ఏంటంటే మనల్ని మనం మోసం చేసుకోకూడదు. నిజంగానే సిద్ధం సభలకు జనం అయితే వస్తున్నారు. అందులో మీరు తక్కువలో తక్కువ fifty to sixty percent genuine people వేసుకున్నా కూడా అది చాలా హ్యూజ్ రెస్పాన్స్. ఆ రెస్పాన్స్ని మీరు క్యాచ్ చేయడం అనేది చాలా కొంచెం హైలీ ఇంపాసిబుల్ టాస్క్ అనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ట్రెండ్ సెట్ చేశారు సిద్ధం సభలతో. ఇదే సిద్ధం సభల తరహాలో మమతా బెనర్జీ గారు కూడా ప్లాన్ చేస్తున్నారని అయితే న్యూస్ వచ్చింది. మొత్తానికైతే సిద్ధం సభలు సూపర్ సక్సెస్ అవుతున్నాయి. ఆ విషయాన్ని ప్రతిపక్ష పార్టీలు అర్థం చేసుకొని దానికి కౌంటర్ మెజర్స్ తీసుకొని వాళ్ళు ఏమైనా చేయగలిగితే పాజిటివ్ ఓట్ బ్యాంక్ తెచ్చుకునే అవకాశం ఉంటుంది. అంతే తప్ప అవతల వాళ్ళు పాజిటివ్ ఓట్ బ్యాంక్ని మన రూమర్స్ తోటో లేకపోతే ఒక ఫేక్ ప్రాపగండాతోటో కిల్ చేద్దాం అనుకుంటే అది ఓవర్ కిల్ మనకే వద్దనమాట. ఈ విషయాన్ని అర్థం చేసుకుంటే అందరికీ మంచిది.